పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి 15వ తేదీ నుంచి 2024 ఏప్రిల్ 23వ తేదీ వరకు కుజ శని గ్రహాల యొక్క కలయిక కుంభరాశిలో 39 రోజుల పాటు జరుగుతుంది. ఈ 39 రోజుల పాటు వృశ్చిక రాశి వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి మీ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆల్రెడీ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం జరుగుతున్నది. దానితో పాటు రాస్యాధిపతి అయినటువంటి కుజుడు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు, రెండు పాపగ్రహాలే, రెండు శత్రుగ్రహాలు. రాస్యాధిపతి ఎవరితో కలిసి ఉన్నాడు? శత్రువుతో కలిసి ఉన్నాడు. చతుర్థ స్థానం అంటే ఏంటి? సుఖాలకు, సంతోషాలకు, విద్యకు సంబంధించినటువంటి స్థానం, గృహానికి సంబంధించిన స్థానం. ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. తొందరపాటుతనం పనికిరాదు. ఇక్కడ రెండు ప్రతికూలమైనటువంటి భావాలు ఇక్కడ మీకు చతుర్థ స్థానంలో ఉన్నాయి. శని భగవానుడు ఏం చెప్తాడు? మందగమనుడు, స్లోగా వెళ్ళు, నిదానంగా వెళ్ళు, ఓర్పుగా ఉండు, ధైర్యంగా ఉండు, ఆవేశపడకు, ఆలోచనతో వ్యవహరించు అని చెప్తాడు. రాస్యాధిపతి కుజుడు ఏం చేస్తాడు? ఏదైతే అదవుతుంది, ముందు పని కానిచ్చేసేయి, స్పీడ్గా వెళ్ళు, తొందరగా పనులు కంప్లీట్ చేయి, పిరికితనం వదిలేసి ధైర్యంగా ఉండు, సాహసంగా నిర్ణయాలు తీసుకో, పోరాట పని మనకు కనబరచు. అంటే ఇక్కడ రెండు శత్రుగ్రహాల యొక్క కలయిక చతుర్థ స్థానంలో జరిగేటప్పుడు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఈ రెండు గ్రహాల యొక్క వీక్షణం కూడా మీ రాశికి దశమ స్థానం మీదనే ఉంటుంది. దశమ స్థానం అంటే కర్మస్థానం, ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక దశమ స్థానం మీద ఉంటుంది. చతుర్థ స్థానం అంటే మీరు చేసినటువంటి కృషికి, దానికి సంబంధించినటువంటి ఫలితానికి సంబంధించినటువంటి విషయాలలో అంత సంఘర్షణ పెరిగిపోతూ ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవటంలో ఎంత బ్రహ్మాండంగా ఆచితూచి నిర్ణయం తీసుకున్నా అది ప్రతికూలంగా మారుతుంది. అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఆశించిన ఫలితాన్ని పొందలేకపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వారు, వ్యాపారం చేసుకుంటున్నటువంటి వారు విపరీతమైనటువంటి కష్టాన్ని పొందుతారు. ఫలితం తక్కువగా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశపూరితమైనటువంటి తత్వంతో కూడినటువంటి పనులు పనికిరాదు. శని కుజుడితో కలిసినప్పుడు అన్యాయ మార్గంలో చేసేటటువంటి పనులు ఏవైనా సరే ప్రతికూలతను కలిగిస్తాయి. అధర్మ మార్గంలో చేసేటటువంటి పనులు పూర్తిగా అసలు పూర్తిగా ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ పర్టిక్యులర్ 39 రోజుల పాటు అధర్మ మార్గంలో చేసే పనులు చేయకూడదు, అన్యాయ మార్గంలో చేసే పనులు చేయకూడదు. రుజువర్తనంలో ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. విద్యార్థులు ఎక్కువగా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అలానే ఎవరైతే గృహ స్థిరాస్తులకు సంబంధించినటువంటి కొనుగోలు కోసం ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారు కొద్దిగా గ్యాప్ తీసుకోవటం మంచిది. ఎందుకంటే అన్నీ బ్రహ్మాండంగా ఉన్నట్టుగా ఉండి అధికమైనటువంటి లాభాపేక్ష చూపిస్తూ, అంటే ఎలా ఉంటుందంటే అత్యాశ అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడికి పోతే బ్రహ్మాండంగా లాభం వస్తుంది, ఈ ఉద్యోగం నుంచి ఆ ఉద్యోగానికి మారితే బ్రహ్మాండమైన లాభం, జీతం పెరుగుతుంది. ఈ విధంగా అత్యాశ అనేటటువంటిది కనిపించేటటువంటి విధంగా చేస్తుంది. ఆ అత్యాశకు లోను కావటం వలన ప్రతికూలతలు కలుగుతాయి. కాబట్టి ఈ 39 రోజుల పాటు ఉన్నంతలో సాఫీగా జరిగితే చాలు, అత్యాశ అనేది పనికిరాదు. ఆ అత్యాశకు లోను కాకుండా ఉన్నటువంటి వారు బ్రహ్మాండమైన ఫలితాలు పొందుతారు. అయినప్పటికీ ప్రతికూలతలు తొలగిపోవటానికి చతుర్థంలో శని స్వక్షేత్రంలో ఉన్నాడు, చతుర్థంలో కుజుడు కూడా వెళ్ళినటువంటి కారణం చేత విష్ణుమూర్తి యొక్క ఆరాధన చాలా మంచిది. శనివారం రోజున విష్ణువు యొక్క ఆరాధనతోటి చతుర్థ స్థానంలో గృహస్థానంలో జరిగేటటువంటి దుష్ఫలితాలు తొలగిపోతాయి. అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారి 39 రోజులు తల్లి యొక్క ఆశీర్వాదాన్ని ఎవరైతే తీసుకుంటారో అటువంటి వారికి గోచార రీత్యా ఏర్పడేటటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి కుజశని గ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.